అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీలో ఏలూరు రోడ్డుకి దగ్గరగా అన్ని ప్రైమ్ లొకేషన్స్కి, స్కూల్స్కి, కాలేజెస్కి, మెయిన్ సెంటర్స్కి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది మనకి ముప్పై నాలుగు లక్షల తొంభై వేల ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇంటి ముందు రోడ్డు వచ్చేసి పెద్ద రోడ్డేనమాట అండి. మనం కార్లు అయ్యి వెళ్ళడానికైతే అవకాశం ఉంటుందండి. సో ఈ ఫ్లాట్లో మనకి థర్డ్ ఫ్లోర్ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనం కార్ పార్కింగ్ అయితే చేసుకోవచ్చండి. సో కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అనమాట అండి. సో చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అనమాట. సో చూస్తున్నారు కదండి, చుట్టూ అంతా కూడా కాంపౌండ్ వాల్ కూడా ఉందండి. రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట అండి. సిక్స్ ఇయర్స్ అయితే అవుతుంది. సో ఇది మనకి ప్రసాదంపాడు వికాస్ స్కూల్కి దగ్గరగా ఉంటుందండి. అలాగే ఎస్టీ అన్నా స్కూల్కి కూడా దగ్గరగా ఉంటుందండి. సో ఇక్కడ మనకి లిఫ్ట్ కూడా ఇచ్చారండి. అలాగే రైట్ సైడ్లో స్టెప్స్ అనేవి కూడా ఇచ్చారండి. సో చూస్తున్నారు కదా, ఈ ఫ్లాటేనండి మనకి సేల్కి వచ్చింది. త్రిబుల్ బెడ్రూమ్లో అయితే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారండి. న్యూ ఫ్లాటేనండి, సిక్స్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది రెడీ టు మూవ్ హౌస్ అనమాటేనండి. సో ఇది మనకి వీడియో అయితే అవైలబుల్గా లేదండి. సో మనం విండోలో నుండి అయితే ఇప్పుడు చూద్దామండి. ఎంట్రన్స్ అనేది టేక్వుడ్ సింహద్వారం అయితే ఇచ్చారండి. సో చూస్తున్నారు కదా, సో చుట్టూరు కూడా సందె అనేది ఇచ్చారండి. సో ఇక్కడ మనం చూసుకుంటే పిఓపి సీలింగ్ చేయించుందండి. గోడలన్నీ కూడా వాల్కేర్ చేయించున్నాయి. కింద మార్బుల్ ఫ్లోరింగ్ అనమాట అండి. త్రిబుల్ బెడ్రూమ్ అండి. సో చూస్తున్నారు కదా, ఈ ప్రాపర్టీ అయితే మనకి బ్యాంక్ ఆక్షన్లో ముప్పై నాలుగు లక్షల తొంభై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ఇక్కడ నుండి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి అయితే రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. దీనికి కార్ పార్కింగ్ ఉంది, అలాగే లిఫ్ట్ కూడా ఉందన్నమాట అండి. ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఈ ప్రాపర్టీకి ముప్పై గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. సో ఇది మొత్తంగా పదమూడు వందల ఎస్ఎఫ్టీ అండి. ఇది మనకి నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట అండి. సో ఎవరైతే అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరలో తక్కువ బడ్జెట్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఈ ప్రాపర్టీని అసలు మిస్ చేసుకోమాకండి. బ్యాంక్ ఆప్షన్లో కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి అయితే సేల్కి వస్తుందండి. సో అస్సలు మిస్ చేసుకోమాకండి. సో లోపల కూడా చాలా అంటే చాలా బాగుందనమాట అండి.